తనను చంపేందుకు నాడు సీఎంగా ఉన్న వైఎస్ జగన్ ప్రయత్నించారని కేసు పెట్టారు నాడు వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణన్ రాజు ఇప్పుడు ఆయన ఉండి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు అయితే జగన్ సీఎంగా ఉన్నప్పుడు తనను హత్య చేసేందుకు ప్రయత్నించారని ఇందుకు నాడు అధికారులు సహకరించారని గుంటూరు సిటీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సిబిసిఐడి ఆఫీస్ లో లాఠీలు బెల్టులతో కొట్టి చిత్రహింసలు పెట్టారు హత్య చేసేందుకు ప్రయత్నించారు నన్ను బోర్లా వెల్లకిలా పడుకోబెట్టి రబ్బరు బెల్ట్లు లాఠీలతో కొడితే మంచం విరిగిపోయింది గుండె ఆపరేషన్ అయిన తన ఛాతిపై కూర్చొని హత్య చేసే ప్రయత్నం చేశారని ఫిర్యాదులో సంచలన ఆరోపణలు చేశారు रामकृष्णन राजू నన్ను చంపేందుకు నాటి సిబిసిఐడి డిజి పివి సునీల్ కుమార్ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామంజనీయులు నాటి సీఎం వైఎస్ జగన్ సిబిసిఐడి అడిషనల్ ఎస్పీ ఆర్ విజయాల మీద కేసు పెట్టారు ఆ తర్వాత గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి చెందిన డాక్టర్ ప్రభావతి మెడికల్ రిపోర్ట్లు మార్చి తన ఆరోగ్యంపై తప్పుడు సమాచారం ఇచ్చారని కేసు పెట్టుకొచ్చారు రఘురామ అయితే వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న రఘురామకృష్ణ రాజుకు నాటి సీఎం వైఎస్ జగన్ కు ఎక్కడ చెడిందంటే మాత్రం లోపల ఏం జరిగిందో ఎవరికీ తెలియదు రఘురామ మాత్రం మొదటిసారి ప్రభుత్వం తెలుగు మీడియాను ను అశ్రద్ధ చేస్తోంది మాతృభాషలో పిల్లలకు బోధన జరగాలని నేను మీడియా ముఖంగా చెప్పినందుకు నేను పార్టీ లైన్ దాటానని విమర్శించారు ఆ తర్వాత చిత్తూరులో టిడిపి భూములను అప్పనంగా కొట్టేసేందుకు కొంతమంది వైసీపీ జగన్ కక్ష కట్టేశారు నేను పార్టీ నిర్ణయాలకు విధానాలకు వ్యతిరేకంగా వెళుతున్నానని పార్టీ నేతలతో తిట్టించారు నేను అకారణంగా బయటకు వచ్చేశానని రఘురామకృష్ణన్ రాజు మీడియాకు పలుమార్లు చెప్పుకొచ్చారు అయితే మీడియా ముఖంగా దారుణంగా రఘురామకృష్ణన్ రాజు వైసీపీపై జగన్ జగన్పై తీవ్ర విమర్శలు చేశారు దానికి ప్రతిగా వైసీపీ నేతలు కూడా రఘురామ మీద ప్రతిదాడి చేశారు ఆ తర్వాత వైఎస్ జగన్ బెయిల్ మీద ఉన్నాడని అతని బెయిల్ రద్దు చేయాలని సుప్రీం వరకు వెళ్ళారు రఘురామకృష్ణన్ రాజు దీంతో ఈ పోటీ కాస్త తీవ్రమైంది రఘురామకు వైసీపీకి మధ్య చాలా గ్యాప్ పెరిగింది ఆ తర్వాత వ్యక్తిగత దూషణల వరకు కూడా ఈ వ్యవహారం వెళ్ళింది అయితే నాడు రఘురామకృష్ణన్ రాజుపై ఏపీ పోలీసులు కేసు పెట్టారు ఒకటి ప్రభుత్వం కోలదీయడానికి ప్రయత్నం చేశాడనే రాజద్రోహం కేసు రెండవది మతాల మధ్య చిచ్చుపెట్టి సమాజంలో శాంతికి భంగం కలిగిస్తున్నాడనే కేసులను ఏపీసీడీ నమోదు చేసింది ఆ తర్వాత హైదరాబాద్ నివాసంలో ఉన్న రఘురామకృష్ణన్ రాజును ఏపీ పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లారు అయితే రఘురామకృష్ణన్ రాజు తనను చిత్రహింసలు పెట్టారని తన కాళ్లను చూపించి ఎలా కొట్టారో చూడండి మీడియాకు తన కాళ్లు చూపించారు ఆయన దీంతో దీనిపై పెద్ద దుమారం రగింది ఒక ఎంపీ పైన ఏపీ పోలీసులు ఇలా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా అని అన్నారు కానీ ఏపీసీఐడి ప్రభుత్వం రఘురామ ఆరోపణలను ఖండించింది కానీ ఆ తర్వాత రఘురామ కృష్ణన్ రాజు ఆ రోజు ఏం జరిగిందో పలుమార్లు మీడియాకు తెలియజేశారు తనను దొంగ కంటే హీనంగా చూశారు నేను చనిపోతానేమో అనుకున్నానని ఆయన ఆవేదనతో చెప్పుకొచ్చారు హైదరాబాద్ నుంచి ఏపీలోని సిబిసిఐడి ఆఫీసుకి తీసుకెళ్లారు వాస్తవానికి తెలంగాణలో ఉన్న తన మీద ట్రాన్సిట్ వారెంట్తో తీసుకెళ్లాలి కానీ నాడు ఒక తెలంగాణ యువనేత సహకరించడంతో ఏపీ పోలీసులు బలవంతంగా ఎత్తుకెళ్లిపోయారు ఆ తర్వాత రాత్రి సమయంలో నాకు భోజనం పెట్టారు భోజనం చేసిన తర్వాత నన్ను ఓ గదిలో ఉంచారు కానీ వారి తీరు నాకు అనుమానం కలిగించింది నేను నా గదిలో ఉంటాను లోపల నుంచి గడియ పెట్టుకుంటానని చెప్పాను కానీ అక్కడున్న పోలీసులు మాత్రం అలా కుదరదు మీరు ఏదైనా అగాయిత్యం చేసుకుంటే మా ఉద్యోగాలు పోతాయి మా జీవితాలు నాశనం అవుతాయని చెప్పారు దీంతో నాటి సిఐ ఇద్దరు పోలీసులను రక్షణగా గదిలో ఉంచారు సరిగ్గా రాత్రి పదకొండున్నరకు తమకు ఆకలిగా ఉంది భోజనం చేసి వస్తామని ఆ ఇద్దరు పోలీసులు నన్ను గదిలో వదిలేసి వెళ్తామన్నారు కానీ నాకెందుకు అనుమానం కలిగింది నాకు భోజనం తెచ్చినప్పుడే మీరు కూడా భోజనం చేసి ఉంటే బాగుండేది కదా నన్ను ఇలా వదిలేసి వెళితే ఎలా అని అడిగాను పర్వాలేదు రాజుగారు పక్కనే కదా పది నిమిషాల్లో వస్తామని చెప్పారు కానీ వాళ్ళు అలా వెళ్ళగానే ఐదుగురు వ్యక్తులు మొహానికి ముసుగులేసుకొని వచ్చారు లైట్లు ఆర్పేశారు ఇద్దరు నా కాళ్ళను కట్టేశారు రబ్బర్ బెల్టులు లాఠీలతో ఒకరి తర్వాత ఒకరు కొట్టారు ఆ తర్వాత మళ్ళీ నడిపించారు ఈసారి వెళ్ళకలా పడుకోబెట్టి కొట్టారు ఇద్దరు చేతులు పట్టుకుంటే ఇద్దరు కొట్టడం మొదలు పెట్టారు మూడో వ్యక్తి కూడా మధ్యలో కొట్టాడు మళ్ళీ నడిపించి చూశారు నాకు కాళ్ళు నొప్పి పెడుతూ ఉండడంతో నడవలేకపోయాను కాసేపటికి ఓ వ్యక్తి నా ఛాతి మీద కూర్చొని ఊపిరాడకుండా చేశాడు ఇక నేను చనిపోయానని అనుకున్నాను ఎందుకంటే అప్పటికి నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగి ఐదు నెలలు కూడా కాలేదు ఒకసారి రబ్బర్ బెల్ట్ నా ఛాతికి బలంగా తాకింది అయితే నా ఛాతి మీద ఓ వ్యక్తి కూర్చోవడంతో నాకు ఇచ్చిన మంచం విరిగిపోయింది ఆ తర్వాత నన్ను లాక్కెళ్లి పక్క గదిలోని మంచంపై పడుగబెట్ వెళ్లిపోయారు ఇలా వాళ్ళు చిత్రహింసలు పెట్టి వెళ్లిపోయిన తర్వాత ఆ ఇద్దరు పోలీసులు తీరిగ్గా వచ్చి రాజుగారు ఏమైందని డ్రామాలు ఆడారని ఆరోపించారాయన అయితే రఘురామ మే పదిహేను రెండు వేల ఇరవై బెయిల్ కోసం ఏపీ హైకోర్టుకు గురైంది సెషన్స్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది ఆ తర్వాత సుప్రీం కోర్టు కు వెళ్లారు రఘురామరాజు దీంతో వైద్య పరీక్షలను హైదరాబాద్ లోని మిలిటరీ హాస్పిటల్లో చేయించాలని సుప్రీం సూచించింది మే పద్దెనిమిదిన నా మిలిటరీ ఆసుపత్రి డాక్టర్లు సుప్రీంకోర్టు నివేదిక సమర్పించారు రఘురామకృష్ణన్ రాజుకు కొన్ని గాయాలైన మాట నిజమేనని డాక్టర్లు చెప్పారు ఆ తర్వాత మే ఇరవై ఒకటిన రఘురామకృష్ణన్ రాజుకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది ఇక రాజు మళ్లీ తమ హింసించారని వారిపై చర్యలు తీసుకోవాలని ఏపీ హైకోర్టు చేసిన కోర్టు నాటి మంత్రి అంబేట్ రాంబాబు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి కుమార్ విజయపాల్ సునీల్ నాయకుల కాల్ భద్రపరచాలని ఆదేశించింది ఇక మెడికల్ రిపోర్ట్లను భద్రపరచాలని కూడా కోర్టు ఆదేశించింది దీనిపై విచారణ సాగుతూ ఉంది అయితే ఇప్పుడు ఏపీలో వైఎస్ జగన్ దారుణంగా ఓడిపోయారు కూటమి విజయం సాధించడంతో తనను చంపడానికి ప్రయత్నించిన వారిని చట్టపరంగా శిక్షించాలని గుంటూరు సిటీ పోలీసులకు ఫిర్యాదు చేశారు రఘురామ దీనిపై పోలీసు పోలీసులు కేసు నమోదు చేశారు ఏ వన్ గా నాటి సిఐడి డిజి సునీల్ కుమార్ ఏ గా నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామంజనేయులు ఏ గా వైఎస్ జగన్ ఏ ఫోర్ గా అడిషనల్ ఎస్పీ విజయ్ పాల్ ఏ ఫైవ్ గా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ ప్రభావితలను చేర్చారు ఇప్పుడు తనపై అత్యాయత్నం చేసిన వారు ఎంత పెద్దవారైనా సరే వదిలిపెట్టనని రఘురామకృష్ణరాజు హెచ్చరించారు ఇలాంటి తప్పుడు పనులు చేయడం వల్లే జగన్ చిత్తుగా ఓడిపోయారు నేను ఎవరిని వదిలిపెట్టను జగన్ కూడా జైలుకు పంపుతానన్నారు వైఎస్ జగన్ మాటలు విని తనను చంపడానికి ప్రయత్నించి చిత్రహింసలు పెట్టిన ఐపీఎస్లను కూడా కోర్టుకు ఈడుస్తానని వారికి శిక్ష చేస్తానని చెప్పారు అయితే ఆ రోజున తనను చిత్రహింసలకు గురిచేసే సమయంలో మొత్తం కథ నడిపింది ఐపీఎస్ అధికారి పాలని ఆరోపించారు రఘురామ అంతేకాదు తనను ముసుగులు వేసుకుని కొట్టిన వారి పేర్లు కూడా తెలుసు ఇక కాపలాగా ఉన్నవారిని కూడా పోలీసులు విచారణ చేస్తారని చెప్పారు ఆయన దీంతో ఇప్పుడు ఏపీలో దీనిపై రాజకీయ దుమారం రేగుతుంది ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య తప్పితే ఈ కేసులో ఏమీ లేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు ఆయన మీద పోలీసులు కేసు పెట్టారు విచారణ జరిపారు ఈ కేసు ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కొత్తగా మళ్లీ ఆయన కేసు పెట్టడం కేవలం వైసీపీ నేతలను అధికారులను ఇబ్బంది పెట్టడమేనని ఆరోపిస్తున్నారు ఇక రఘురామకృష్ణ రాజు కేసుపై మాజీ అడిషనల్ ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఇది కక్ష సాధింపు చర్యనని కొట్టిపారేశారు రాజును మొదట కోర్టులో జడ్జి ముందు హాజరుపరిచినప్పుడు మిమ్మల్ని ఎవరు కొట్టారని అడిగితే గుర్తు తెలియని వ్యక్తులని చెప్పారు ఆయనకు మే పదహారు రెండు వేల ఇరవై ఒకటిన మెడికల్ బోర్డు దగ్గర నిర్వహించిన పరీక్షల సమయంలో కూడా గుర్తు తెలియని వ్యక్తులు కొట్టారని చెప్పారు ఇప్పుడు సీఎం కొట్టించారని ఎలా చెబుతారు ఇక అధికారుల పేర్లు ఆయనకు ఎవరు చెప్పారని ప్రశ్నించారు ఆయన ఇలాంటి తప్పుడు కేసులు కోర్టులో నిలబడవు ఈ కేసుతో ఎవరికి ఏమీ కాదని ఇది ఒక తప్పుడు కేసు అని పన్నవోలు చెప్పుకొచ్చారు కానీ రఘురామ మాత్రం చట్టాలను ఉల్లంఘించి తనను చిత్రహింసలకు గురి వారిని విచారణ చేస్తే అప్పుడు ఎవరేం చేశారో తెలుస్తుంది కదా అప్పుడు ఆ ప్రభుత్వంలో ఎవరేం చేశారో తెలుసు ఇప్పుడు విచారణ చేసి మేము కూడా తెలుస్తాం అందరినీ బయటకు లాగుతాం తనను కొట్టిన ముసుగు దొంగల పేర్లు కూడా తెలుసు సమయం వచ్చినప్పుడు చెబుతానని హెచ్చరిస్తున్నారు రఘురామకృష్ణన్ రాజు ముసుగులు వేసుకుని వచ్చి కొడితే నాకు ఎలా తెలుస్తుంది కానీ ప్రభుత్వ ఆఫీసులో పోలీసు భద్రతలో ఉన్న తనను బయట వారు వచ్చి కొడతారా పైనుంచి ఆదేశ వచ్చాయి అధికారులే కుట్ర చేసి తనను హత్యాయత్నం చేసే ప్రయత్నం చేసి హింసించారని చెబుతున్నారు రఘురామ దీంతో ఈ విచారణపై ఏపీ సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది ఎందుకంటే ఇందులో ముగ్గురు సీనియర్ ఐపీఎస్లపై ఫిర్యాదు చేయడంతో ఏపీ సీఎం చంద్రబాబు నిర్ణయం ఎలాంటి ముందడుగు వేస్తారనేది ఆసక్తికరంగా ఉంది మరి రఘురామకృష్ణరాజు మాత్రం తగ్గేదేలా అంటున్నారు ఏం జరుగుతుందో చూడాలి ఇరవై మే పద్నాలుగు నా పుట్టినరోజు నాడు జగన్మోహన్ రెడ్డి ఆజ్ఞ మేరకు పివి సునీల్ కుమార్ విజయ్ పాల్ ఉపర్మం కోర్టు అధికారి సీతారామాజు నాయుడు వీరందరూ కూట్ర చేసి అప్పటికప్పుడు నా మీద రాజద్రోహం కేసు పెట్టి నన్ను ఎత్తికెళ్ళి కస్టడీలో టార్చర్ చేయటం సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్తో నేను మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళటం అదంతా అందరికీ తెలిసిందే నన్ను చంపాలని చూడటం గుంటూరు హాస్పిటల్ సూపరింటెండుతో మీరు రిపోర్టులు ఇవ్వటం దాన్ని మెడికల్ హాస్పిటల్ హైకోర్టు న్యాయమూర్తి పర్యవేక్షణలో రిజిస్ట్రు జరిగిన తర్వాత న్యాయమూర్తి అయ్యారు వారి పర్యవేక్షణలో జరిగిన రిపోర్ట్స్లో ఏం చెప్పారు ఇవన్నీ కూడా పెట్టి నన్ను ఏ విధంగా హింసించింది వీరి మీద క్రియలేపించిన ముఖ్యమంత్రి మీద వీరందరి మీద చర్యలు తీసుకోవాలి కేసు బుక్ చేయాలని చెప్పి ఈరోజు నేను గుంటూరు ఎస్పి గారికి కంప్లైంట్ అవుతాను ఈ రాష్ట్రంలో వ్యవస్థలను ముఖ్యంగా పోలీస్ వ్యవస్థని ఏ విధంగా దుర్యోగం చే దుర్వినియోగం చేస్తున్నారో పాలకపక్షం వారు చెత్త చెప్పు చేతులతో పెట్ చెప్పు చేతల్లో పెట్టుకొని పోలీస్ వ్యవస్థ ద్వారా ప్రజాస్వామ్యానికి హాని కలిగిస్తూ న్యాయ వ్యవస్థ న్యాయ ప్రాథమిక సూత్రాలకు కూడా వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పోలీస్ ద్వారా ఏ విధంగా ప్రవర్తింపజేస్తుందో చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితి ఆ ప్రత్యేక పరిస్థితుల్లో నేను మీ ముందుకు వచ్చి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా ఈరోజు నిన్న పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మేబీ అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరియు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ మీద కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల మీద శాంక్షన్ అనేది మర్చిపోయినారు అది పక్కన పెడదాం ఒక ఎఫ్ఐఆర్ క్రైమ్ నంబర్ వన్ ఎయిటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిజిస్టర్ కావడం జరిగింది అఫెన్సెస్ ఏంటంటే మరీ దుర్గా దుర్మార్గం త్రీ నాట్ సెవెన్ ఈజ్ ది హైయెస్ట్ అఫెన్స్ దట్ ఈస్ త్రీ నాట్ సెవెన్ దీనికి ప్రాథమికంగా బీజాలు ఎప్పుడు పడ్డాయంటే పద్నాలుగు పద్నాలుగు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ నోట్ ది డేట్ అప్పుడు రఘురామ కృష్ణవరాజుని ఎఫ్ఐఆర్ ఆయన మీద ఒక కేసు రిజిస్టర్ చేయబడి ఉంది ఎఫ్ఐఆర్ పన్నెండు ట్వల్వ్ బై ట్వంటీ ట్వంటీ సెవెన్ డేటెడ్ ఫోర్టీన్త్ ఆ కేసులో వారు హైదరాబాద్లో ఉండగా వాళ్ళని అరెస్ట్ చేసి కన్సర్న్ జ్యూరిస్టిక్షన్ కోర్ట్కి గుంటూరు పరిధిలో కోర్టుకు తీసుకురావడం జరిగింది ఆ నేపథ్యంలో వారిని పద్నాలుగవ తేదీ మే అరెస్ట్ చేసి సాయంత్రం ఐదు గంటలకి కోర్టు వారి దగ్గర తీసుకొచ్చి సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఎప్పుడైతే వెన్ ది ఇన్వెస్టిగేషన్ కెనాట్ బి కంప్లీటెడ్ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అప్పుడు మాత్రం మ్యాజిస్ట్రేట్ దగ్గర ఫిఫ్టీ సెవెన్ అనేది సిఆర్పిసిలో చెప్తుంది ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఇరవై నాలుగు గంటల వరకు ఒక అరెస్ట్ చేసిన ముద్దాయిని పోలీస్ కస్టడీలో పెట్టుకోవచ్చు అప్పటికి కూడా ఇన్వెస్టిగేషన్ కాకపోతే మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయాలని సెక్షన్ ఫిఫ్టీ సెవెన్ చెప్తుంది సో ఆ విధంగానే ఆయన సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేశారు ఇన్వెస్టిగేట్ చేశారు పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి వారిని కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ సిక్స్త్ జ్యుడిషి అడిషనల్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ఫస్ట్ క్లాస్ గుంటూరు అక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది కాబట్టి చట్ట ప్రకారం ఐదు గంటలకి పద్నాలుగో తేదీ అరెస్ట్ చేశారు పదిహేనవ తేదీ లెక్క ప్రకారం ఫిఫ్టీ సెవెన్ సిఆర్పిసి ప్రకారం వన్ సిక్స్టీ సెవెన్ చెప్పినటువంటి విధానం ప్రకారం ఐదు గంటలకు ప్రొడ్యూస్ చేయడం ఇరవై నాలుగు గంటలను ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఏ విధమైనటువంటి చట్టంలో తప్పిదం జరగలేదు కానీ ఆ విషయంలో వారు ఆన్ ది ఇంటర్వీనింగ్ నైట్ ఆఫ్ ఫోర్టీన్ బార్ ఫిఫ్టీన్ ఆ రోజు కస్టడీలో నన్ను టార్చర్ చేశారని చెప్పి వారిప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దానిలో చాలా స్పెసిఫిక్గా రాశారు వారు వారు కంప్లైంట్ ఒకసారి పొగితే ఈ కంప్లైంట్ డేటెడ్ జూన్ పదకొండు ఇరవై నాలుగు అంటే సుమారుగా మూడు సంవత్సరాల తర్వాత మూడు సం అఫెన్స్ జరిగింది పద్నాలుగు జూన్ ట్వంటీ వన్లో మే ట్వంటీ వన్లో పద్నాలుగు పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వారు ఒక మెయిల్ పంపించడం జరిగింది టు ది సూపర్ టా పోలీస్ గుంటూరు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ వారి త్రూ మెయిల్ అది పదకొండవ తేదీ వారికి రీచ్ అయింది కానీ పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టం జరిగింది దో దే రిసీవ్డ్ ది కంప్లైంట్ అని పదకొండు ఆరు నెల ముందర వాళ్ళకి కంప్లైంట్ చేసినా కూడా కన్సల్టేషన్సు కన్ఫాబులేషన్సు డెలివరేషన్సు అన్నీ పూర్తి చేసుకొని ఈ కేసుని ఎవరి మీదకి మళ్ళించాలి ఏ విధంగా మళ్ళించాలి అని ఒక దురుద్దేశంతో పదకొండు ఏడు నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వారికి పదకొండు ఆరే ఎం మెయిల్ రిసీవ్ అయ్యింది ముఖ్యంగా ఇది గురించి వస్తుంది వారు దీనికన్నా ముందర ఇచ్చిన కంప్లైంట్లో ఒక ముఖ్యమైన పేరా చదవాల్సి వస్తుందండి బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ద కేసు అని వారు ఇచ్చిన కంప్లైంట్లో వారు పంపించిన మెయిల్ కంప్లైంట్లో యూ కెన్ క్వశ్చన్ మీ లెట్రా ఏ ఫాల్స్ కేసు వాజ్ రిజిస్టర్ అగేన్స్ట్ మీ బై సిబిసిఐడి ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎఫ్ఐఆర్ నెంబర్ ట్వెల్వ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ వన్ డేటెడ్ ఫోర్టీన్త్ మే ఆన్ మే ఫోర్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఐ వాజ్ అరెస్టెడ్ without due process, process including the absence of medical examination or adherence to proper legal procedure it is pertinent to note that i had undergone cardiac surgery i was arrested on may 14 2021 at 5 pm at Hy in hyderabad the rule of law required that i was ఐ టు బి ప్రొడ్యూస్డ్ బిఫోర్ ది లోకల్ మ్యాజిస్ట్రేట్ ఇన్ హైదరాబాద్ అండ్ అండర్ గో మెడికల్ ఎగ్జామినేషన్ ఇన్స్టెట్ ఐ వాజ్ బుల్లిడ్ అన్లాఫుల్లీ అండ్ ఫిజికలీ వెంట పుట్టింటుంది అండ్ బ్రాట్టుకుంటూ అది లీగల్గా ఏం ప్రొసీజరు తప్పు ఏదో చేశారో చేద్దాం అవి కంప్ లెటర్ చెప్తూ వారు ఏం చెప్తారంటే మళ్ళా ఇన్సిడెంట్ డీటెయిల్స్ గురించి రాస్తూ కంప్లైంట్లో రిపోర్ట్లో అట్అరౌండ్ వన్ లెవెన్ థర్టీ పిఎం ది సేమ్ నైట్ Mr PV Sunil Kumar the then DG CBCID along with Sita Anjuneel IPS and other police subordinates came to room where i was illegally kept in the CBCID office my legs were tied up with ropes preventing me from moving they started beating me with rubber belt chalas వారు చెప్పినట్టు దేనిలో రిపోర్ట్లో నిన్న నెల కిందటిచ్చిన రిపోర్ట్లో పేర్లు చెప్పడం జరిగింది మెన్ మే లై బట్ డాక్యుమెంట్స్ నాట్ లైక్ దీన్ని ఒక చిన్న కొద్దిగా ఎనక్కపోతే రీల్ని రివైండ్ చేసుకుంటే ఈ చెప్పిన పేరాలో ఈ చెప్పిన మనుషులు సత్యమా కాదా వీళ్ళు కొట్టారా లేదా వీళ్ళు లేదని మీ దృష్టికి ప్రజల దృష్టికి మీ దృష్టికి తీసుకురావాల్సినట్లు అవసరం ఉంది ఫస్ట్ వారిని మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేసినప్పుడు ప్రొడ్యూస్ చేస్తే వారి యొక్క స్టేట్మెంట్ గారు రికార్డ్ చేయడం జరిగింది మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర వారు వారి యొక్క స్టేట్మెంట్ రాస్తే అది రికార్డ్ చేయడం జరిగింది టేకనప్పులో అక్కడ ఫస్ట్ టైం వారు ఏమి చెప్పారు అంటే ఇప్పుడు చాలా స్పష్టంగా పేరు లేదో చెప్పినట్టు చెప్తున్నాడు ఆ పదిహేనవ తేదీ సాయంత్రం మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ స్టేట్మెంట్ బిఫోర్ ది మ్యాజిస్ట్రేట్ ది అర్లియస్ట్ మ్యాజిస్ట్రేట్ దగ్గర వర్షన్లో ఏమి చెప్పాడంటే అట్ అబౌట్ లెవెన్ ఆర్ లెవెన్ ఫిఫ్టీన్ సడన్లీ మినిమం ఫైవ్ పర్సెంట్ ఎంటర్ ఇంటూ మై రూమ్ బై ద టైమ్ దే కవర్డ్ దే ఫేసెస్ విత్ హ్యాండ్ కర్చిస్ పేర్లు చెప్పలేదు సునీల్ గారి పేరు చెప్పలేదు సీతారామాంజన గారి పేరు చెప్పలేదు ఈ ఎఫ్ఐఆర్లో నమోదు పరిచిన ఈ పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా ఈ పేర్లు పెట్టినప్పుడు కూడా కొంతైనా మినిమం ఆలోచన చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు ఇది చాలా ముఖ్యమండి వెన్ యూ హాస్ ప్రొడ్యూస్ ఫర్ ది ఫస్ట్ టైం అంటే తన ఆలోచనలు తన ప్రోద్బలం తన యొక్క ఎవరిని ఇరికించాలా ఎవరిని ముద్దాయి చేయాలా అని ఆలోచనకు ముందరగా ట్రూ అండ్ కరెక్ట్ వర్షన్ ఫస్ట్ టైం బిఫోర్ ది మ్యాజిస్ట్రేట్ వెన్ యూ హాస్ ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసినప్పుడు పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి గుర్తు తెలియని వ్యక్తులు పర్సన్స్ బెట్ మీ కానీ ఇక్కడికి వచ్చే తలకి చిలక పలుకులకి వచ్చే తలకి చాలా స్పష్టంగా రూమ్ లోకి వచ్చింది పివి సునీల్ కుమార్ దెన్ డిఏజ్ సీతారామాంజనేయులు అండ్ అదర్స్ ఇది ఎంత దుర్మార్గం